మాస్టర్ గారు చెప్పారు, ఈ భూమి మీద మనకు కనబడుతున్న మామూలు పాములన్నీ కూడా అవి ఎప్పుడు పుట్టినాయి అంటే మానవుడు పుట్టి పుట్టిన తర్వాత వీడిలో హేట్రెడ్ అనేటువంటిది బాగా పెచ్చు పెరిగినప్పుడు ఈ ఈ భావజాలం వల్ల అవి భూమి మీద పుట్టినాయని చెప్పారు.
అంతకుముందు విష విషసర్పాలు అనేటువంటివి అంతకుముందు ఇంక లేవు. మానవుడు వచ్చాక మానవుడి యొక్క మనస్సులో కలిగినటువంటి దుర దుష్టమైనటువంటి భావాలు వచ్చిన తర్వాత వాడి యొక్క దీన్ని బట్టి ఎఫెక్ట్ బట్టి పుట్టాయి ఈ పాములు. అటువంటి విషపూరితమైనటువంటి పాములు పుట్టడానికి కారణం ఎవరంటే మానవుడి యొక్క మేధే, మానవుడి మనసులో వచ్చేటువంటి దుష్ట సంకల్పాలే. అది చాలా అంటే ఏంటంటే తెలియడం చాలా కష్టం. అది బాగా వేద పురాణాలు అనేటువంటి వాటి విషయం బాగా తెలిస్తే కానీ అర్థం కాదు. మాస్టర్ గారు ఇచ్చారు.